ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ, నీవు కోరినంత ధనాన్ని ఇవ్వబోతున్నాను. ఇదిగో ఇక్కడ ఉన్నటువంటి ఈ ధనరాశితో ఉన్నటువంటి ఈ పెట్టెను ఒక్కసారి తాకి చూడు అంటున్నారు. మరి బాబాగారు మనకి ఈ సందేశం ద్వారా ఏం తెలియజేయబోతున్నారో తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మన ఛానల్ను కొత్తగా చూసే వాళ్ళు ఉంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మరి బాబాగారి సందేశాన్ని తెలుసుకోబోయే ముందుగా చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయండి. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది కదా. ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, కోర్టు సమస్యలు, ఇలా మీకు కూడా ఏదైనా సమస్య ఉంటే శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం గురువుగారు పవన్ నంబూదిరి గారు మీరు ఉన్న చోటనే ఫోన్ ద్వారా మీకు సరైనటువంటి మంచి పరిష్కార మార్గాన్ని తెలియజేస్తారు. 9043637512 సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్. ఇక ఇప్పుడు బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. బిడ్డ, నీ జీవితంలో నీవు కోరినంత ధనాన్ని ఇప్పటి వరకు కూడా చూడలేదని, అలాగే నీ అవసరానికి సరిపడా ఏ రోజు కూడా నీ చేతిలో ధనం ఉండడం లేదని చెప్పి చాలా బాధపడుతూ ఉన్నావు కదా. మరి నీకు కోరినంత ధనాన్ని ఇవ్వడానికి ఈరోజు బాబా నీ ముందుకొచ్చాడు. ఇక్కడ ఉన్నటువంటి ఈ ధనరాశితో ఉన్నటువంటి ఈ పెట్టెను ఒక్కసారి తాకి చూడు. నీ మనసులో ఏదైనా కానీ ఒక కోరికను అనుకుని చూడు. ఈరోజు ఈ సందేశంలో నీకు తప్పకుండా ఒక మంచి సమాధానం అయితే చెప్పబోతున్నాను. మరి ఆలస్యం ఎందుకు? ఈరోజు బాబా ఏం చెప్పబోతున్నాడు, నీ జీవితానికి సంబంధించినటువంటి విషయాన్ని ఏ విధంగా ఈరోజు నీ ముందుకు తీసుకువచ్చాడో తెలుసుకొని మనసును నిర్మలంగా ఉంచుకుంటావని, బాబా చేస్తున్నటువంటి ఈ చిన్న ప్రయత్నాన్ని తెలుసుకొని ధైర్యంగా ఉంటావని నేను నమ్ముతూ ఈరోజు ఈ సందేశాన్ని నీకు వినిపిస్తున్నాను. మరి నువ్వు సిద్ధంగా ఉన్నావు కదా? చూడు బిడ్డ, ఈ సమాజంలో అంటే నేటి ఈ సమాజంలో కేవలం డబ్బుతో మాత్రమే కొనేటటువంటి బంధాలు చాలా ఉన్నాయి. అలాగే డబ్బుంటే చాలు, డబ్బు తప్ప ఇక వేరే ఏమీ అవసరం లేదనేటటువంటి బంధాలు ఉన్నాయి. డబ్బు లేకపోయినా మనుషులుంటే చాలు, బంధం నిలబడితే చాలు అని అనుకునే వాళ్ళు ఉన్నారు. కాబట్టి నీవు కేవలం నీ అవసరానికి సరిపడా, అలాగే నీ కుటుంబానికి అవసరానికి సరిపడా, నీకు ముఖ్యమైనటువంటి ఏదో అవసరాలు ఉంటాయి కదా, వాటికి సరిపడా ధనం ఉంటే చాలు బాబా, నా కష్టాలు సమస్యలు వేటి వల్ల వస్తున్నాయో నీకు తెలుసు కదా, కాబట్టి ఈ కష్టాలన్నీ కూడా నా నుండి తొలగిపోవాలంటే నన్ను చాలామంది ఎన్నో రకాలుగా ఎగతాళి చేస్తున్న వారు ఉన్నారు. అలాగే నేను నలుగురు ముందు చేయి చాపి మరీ నాకు వచ్చేటటువంటి ప్రతి సమస్యకు కూడా ఎవరో ఒకరి దగ్గర ఎప్పుడూ కూడా చేయి చాచి అడుగుతూ నాకు ఈ సహాయం కావాలి, నాకు ఇంత డబ్బులు కావాలి, ప్రస్తుతానికి ఇది లేదు అది లేదని చెప్పి నువ్వు ఎంతమందిని అడుగుతూ ఉన్నావో నీ బాధ ఏమిటో ప్రతి ఒక్కటి కూడా నేను తెలుసుకున్నాను, గమనిస్తూ ఉన్నాను. నీ కుటుంబం కోసం అలాగే నీ బిడ్డల కోసం నువ్వు చేయనటువంటి త్యాగం లేదు, చేయనటువంటి పని లేదు. ఇంతగా నీ కష్టాన్ని అలాగే నీకున్నటువంటి బాధను ఎవరితో కూడా చెప్పుకుండా ఆత్మస్థైర్యంతో ముందుకు వెళ్ళిపోతూ ఉన్నటువంటి నిన్ను చూస్తూ ఉంటే ఒక్కోసారి నిజంగా నా బిడ్డవైనందుకు నేను చాలా గర్వపడుతూ ఉంటాను. నిజం చెప్పాలంటే కొన్ని పరిస్థితులు నిన్ను అలా ప్రభావితం చేస్తున్నాయి. అంటే ఎవరో ఒకరి దగ్గర చేయి చాచి అడిగేటటువంటి పరిస్థితులు నీకు ఎదురవుతున్నాయి. కానీ దానివలన నీకేమీ కూడా నష్టం రాలేదు కదా. ఎవరైనా కానీ అడిగితే ఇస్తారు, లేకపోతే లేదని చెప్తారు. దానివల్ల నీకు వచ్చినటువంటి సమస్య ఏమీ లేదు కదా. నువ్వు కూడా నీ దగ్గర అలా ధనం ఉన్నప్పుడు ఎవరో ఒకరికి సహాయాన్ని అందిస్తే సరి. కానీ నువ్వు అలా అనడం లేదు. బాబా, నన్ను చూసి కొంతమంది పని కట్టుకుని మరి నా దగ్గర డబ్బులు లేకపోతేనో, లేదంటే నా దగ్గర ఉన్నటువంటి ఏదైనా కానీ నా దగ్గర డబ్బులు లేవు, ఆస్తి లేదు, సరైనటువంటి తిండి లేదు, బట్ట లేదు, నన్ను చూస్తూ ఉంటేనే నలుగురు చూడటానికి ఏదో అంటే దయనీయమైనటువంటి స్థితిలో ఉన్నదానిలాగా నన్ను చూసి చాలా అంటే చాలా ఎన్నో రకాలుగా మొహమంతా కూడా చిట్లించుకుంటూ చిమ్మరించుకుంటూ తక్కువ చేసి మరీ చూస్తున్నటువంటి కొంతమంది వ్యక్తులకు నేను ఎలాగైనా సరే బుద్ధి చెప్పాలని చెప్పి అనుకుంటూ ఉంటున్నావు. నిజంగా నువ్వు ఈ సంకల్పాన్ని ఎందుకు తీసుకున్నావో నాకు తెలియదు, కానీ వాళ్ళెవ్వరూ నిన్ను చూసి ఏదో అనుకోవాలనో, లేదంటే నిన్ను చూసి ఆహా ఈవిడ ఇలా ఎందుకు అలా తయారైందని అని అనుకోవాలనో, ఇలా ఎందుకు ఆలోచిస్తున్నావు, నీ పనేంటో నువ్వు చేసుకుంటున్నావు, చాలా చక్కగా ధర్మపరంగా నీకు ఒక రూపాయి వస్తున్నాయి, చక్కగా కుటుంబ సభ్యులందరితో కలిసి ఉన్నంతలోనే తృప్తిగా ఉండాలి అని చెప్పి చాలా రోజుల నుండి అనుకుని నీ మనస్తత్వం పూర్తిగా ఎందుకు ఇలా మారిపోయింది చూడు. నిన్ను ఎవరో చూసి మెచ్చుకోవాలనో, లేదంటే నిన్ను చూసి ఆహా ఓహో అని చెప్పి పొగడాలనో ఎప్పుడూ అనుకోవద్దు. నువ్వు ఎప్పుడూ కూడా భగవంతుడు నీకు ఎంతైతే ఇచ్చాడో అంతవరకే తృప్తిగా ఉండు. ఇక నిన్ను ఎవరైతే బాధ పెట్టారో వారిని చూసి నువ్వు చాలా అంటే చాలా చక్కగా సంతోషించు. ఎందుకంటే వారిలాగా నువ్వు అంగు ఆర్భాటాలతో ఏమీ కూడా గత్తరగత్తరగా అందంగా రెడీ అవ్వాలనో, లేదంటే వారిలా కారులో లేదంటే మేడలో అంతస్తులో ఉండాలని చెప్పి ఎప్పుడూ కూడా కోరుకోలేదు. కేవలం నీ సమస్యలు తీరిపోతే చాలని చెప్పి అనుకున్నావు. కాబట్టి నీకున్నటువంటి ప్రతి ఒక్క సమస్యను కూడా ఒక్కొక్కటిగా నేను తొలగిస్తూ ఉన్నాను. ఇక నేను చూసి నవ్వే వాళ్లకు ఒక్కటే సమాధానం చెప్పు. అదేంటంటే మీకు కార్లు ఉండవచ్చు, అంతస్తులు ఉండవచ్చు, డబ్బులు ఉండవచ్చు, ఎన్నైనా ఉండవచ్చు, కానీ నా దగ్గర మీ దగ్గర లేనిది ఒకటి ఉంది, అదే ఆత్మస్థైర్యం. నా దగ్గర ఏదీ లేకపోయినా ఇది ఉంది కాబట్టి నేను సంతోషంగా ఆనందంగా జీవించగలుగుతున్నాను. నా దగ్గర ఈరోజు ఇది లేదు అనేటటువంటి ఆశ కానీ కోరిక కానీ నాకు లేదని చెప్పు. ఇక నువ్వు కోరుకున్నంత ధనాన్ని నువ్వు అడిగావు కాబట్టి తప్పకుండా నీ జీవితాన్ని పూర్తిగా మార్చి చూపించు బాబా అని చెప్పి నన్ను ప్రతి క్షణం అడుగుతున్నావు కాబట్టి నీ ముందుకు ఒక మంచి అవకాశం వచ్చేలాగా తప్పకుండా నేను ఏదో ఒక విధంగా ఒక అవకాశాన్ని అయితే సృష్టిస్తాను. ఆ అవకాశాన్ని నువ్వు అందిపుచ్చుకో. ఎవరైతే నిన్ను బాధ పెట్టారో వారి ముందే కదా నువ్వు తలెత్తుకొని మరీ గౌరవంగా నిలబడాలని చెప్పి అనుకుంటున్నావు. అలాంటి క్షణం నీకు ఒకరోజు తప్పకుండా వచ్చేలా చేస్తాను. అంతేకాకుండా నీ అవసరానికి సరిపడా ధనమైతే నీ చేతి నిండా ఒకరి ముందు చేయి చాచి అడిగేంత దీనమైనటువంటి స్థితిలో నిన్ను ఇక నిలబెట్టను. నీకు కావలసినటువంటి ధనం తప్పకుండా అందేలా చేస్తాను. మరి నువ్వు చేయవలసినటువంటి ఒక చిన్న పని ఉంది. అదేమిటంటే నీవు తప్పకుండా మహాలక్ష్మీదేవి యొక్క ఆరాధన మొదలుపెట్టు. అమ్మను ఆరాధిస్తూ ఉండు. అలాగే ప్రతిరోజు కూడా ఇల్లంతా శుభ్రపరచుకొని పూజా మందిరం అంతా కూడా చక్కగా శుద్ధి చేసుకొని ఇంట్లో ఉదయం సాయంత్రం దీపారాధన చేసుకోవడం మొదలుపెట్టు. మహాలక్ష్మీదేవి యొక్క ఆరాధన చెయ్యి. అమ్మవారికి సంబంధించినటువంటి స్తోత్రాలను, అమ్మవారికి సంబంధించినటువంటి కుంకుమార్చనలను ఇటువంటివి చేయడం మొదలుపెట్టు. నీకున్నటువంటి ధనపరమైనటువంటి ఆర్థికపరమైనటువంటి సమస్యలన్నీ కూడా ఒక్కొక్కటిగా పూర్తిగా తొలగిపోతాయి. నీ చేతి నిండా కూడా నువ్వు ఊహించినంత ధనమైతే నీకు తప్పకుండా అందుతుంది. అమ్మవారి అనుగ్రహం ఉన్నవారికి ఆ ధనం ఎట్టకేలకైనా సరే సమస్యల నుండి మిమ్మల్ని పూర్తిగా తొలగించడానికి అవకాశం అనేది ఆ తల్లే మీకు ఇస్తుంది. కాబట్టి ఒక్కటైతే గుర్తుంచుకో, అన్ని చోట్ల మనిషిని తెలివితేటలు డబ్బులు కాపాడవు. అప్పుడప్పుడు మంచితనం మిమ్మల్ని కాపాడుతుంది. కాబట్టి కొన్ని విషయాల యందు నీ మంచితనమే నిన్ను కాపాడుతుందని చెప్పి నమ్ముకో. కాబట్టి నీకున్నటువంటి తెలివితేటలు కానీ డబ్బు కానీ ఈ సమాజంలో అప్పుడప్పుడు పనికిరావు. నీ మంచితనం అనేది ఎప్పుడూ కూడా శాశ్వతంగా ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుంచుకో. అలాగే బంధాలకు బంధుత్వాలకు విలువిచ్చేటటువంటి మనుషులు పూర్తిగా కనుమరుగైపోయారు. ఇప్పుడు ప్రపంచం మొత్తం డబ్బు చుట్టూనే తిరుగుతుంది. డబ్బు ఉంటేనే మనిషికి విలువిస్తారు. డబ్బు లేకపోతే కనీసం మొహం కూడా చూడరు. కాబట్టి నీ బాధ ఏంటో నాకు అర్థమైంది. నీ బాధను తెలుసుకున్నాను కాబట్టి నీకు ఒక మంచి ఆలోచన, అలాగే ఒక చిన్న సూచన తెలియజేశాను. చెప్పాను కదా, మహాలక్ష్మీదేవి యొక్క ఆరాధన మొదలుపెట్టు. జీవితంలో నీకు వచ్చేటటువంటి సంతోషానికి ఎప్పుడూ కూడా పొంగిపోవద్దు, దుఃఖానికి కుంగిపోవద్దు, కష్టానికి లొంగిపోవద్దు, కన్నీళ్లకు కరిగిపోవద్దు, భయాలకు ఎప్పుడూ కూడా బెదిరిపోవద్దు. అలాగే నీ దగ్గర ఉన్నటువంటి బంధాలను కూడా ఎప్పుడూ కూడా మర్చిపోయేటటువంటి క్షణాన్ని తెచ్చుకోవద్దు. ఇక నీ కోసం కాకపోయినా నీ కుటుంబ సభ్యుల కోసమైనా, లేదంటే నీవు ఎంతో ఇష్టంగా ఆప్యాయంగా ప్రేమగా నీ ప్రాణంగా పెట్టుకొని పెంచుతున్నటువంటి నీ బిడ్డల కోసమైనా కానీ నువ్వు ప్రతి ఒక్క గాయాన్ని భరించక తప్పదు. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా జాగ్రత్తగా తెలుసుకొని ముందు ముందు రోజుల్లో నీ చేతిలో ఒక రూపాయి అయినప్పుడు గర్వంతో ఉండకుండా నలుగురికి సహాయాన్ని అందించే విధంగా నీ మనసు ఎప్పుడూ కూడా మంచితనంతో ఉండాలని చెప్పి నేను అనుకుంటూ ఉంటున్నాను. ఇక నిన్ను ఎవరైతే తక్కువ చేసి మాట్లాడుతూ ఉన్నారో కోపం తెచ్చుకొని నీ విలువను అస్సలు తగ్గించుకోకుండా వాళ్ళని చూసి ఒక చిన్న చిరునవ్వు నవ్వని చెప్పాను కదా. ఆ చిరునవ్వు ఎలా ఉండాలంటే వాళ్ళ ముఖంపై నవ్వును కాల్చివేసే అంత గొప్పగా ఉండాలి. కాబట్టి నిన్ను ఎవరైతే బాధ పెడుతున్నారో, ఎవరైతే కావాలని పని కట్టుకుని మరి నిన్ను ఏడిపిస్తున్నారో అటువంటి వారిని చూసి ఒక చిన్న చిరునవ్వు నవ్వు. ఇదే నువ్వు వారికి ఇచ్చేటటువంటి శిక్ష. జీవితంలో కోరుకున్నవన్నీ కూడా ఒక్కొక్కసారి దక్కవు. మనకి ఏవి ప్రాప్తమో అంతవరకే దక్కుతాయి. ఆ దక్కిన వాటిని చూసే మురిసిపోవాలి. అవి సిరి సంపదలైనా, సంబంధ బాంధవ్యాలైనా. కోరుకున్న వాటి కోసం నువ్వు ఎంతగా పరుగులు పెట్టినా దక్కలేదే అని చెప్పి ఆలోచించి బాధపడే కన్నా కూడా నీ దగ్గర ఏదైతే పొందగలిగే అంత అర్హత ఉందో దాన్ని చూసి మురిసిపోతూ సంతోషంగా కాలాన్ని గడుపుతూ ఉండు. అప్పుడు నీ ధర్మమే నీకు దారి చూపిస్తుంది. నీ సత్యమే నీకు అడుగడుగునా సహాయం చేస్తుంది. నీవు ఎంతగా మౌనంగా ఓర్పుగా భరిస్తూ ఉంటావో అదే నీకు అన్ని విధాలా మేలు చేస్తుంది. నువ్వు చేసేటటువంటి భగవంతుడికి చేసేటటువంటి ప్రార్థన నీకు ఏదైతే నువ్వు అనుకుంటున్నావో దాన్ని సాధించి చూపిస్తుంది. నీ భక్తి నిన్ను భగవంతుడికి దగ్గరకు చేరుస్తుంది. కాబట్టి ఈ విషయాలను జాగ్రత్తగా గుర్తుపెట్టుకో. అలాగే హృదయానికి అయినటువంటి ఆ గాయాన్ని పక్కన పెట్టేసి ఇక నుండి నువ్వు అనుకుంటున్నటువంటి లక్ష్యాన్ని చేరుకోవడానికి ప్రయత్నిస్తూ ఉండు. నీ ప్రయత్నాన్ని నేను తప్పకుండా ఫలించేలా చేస్తాను. అనేనోళ్లకు, నిన్ను బాధ పెడుతున్నటువంటి వాళ్లకు నువ్వు భయపడుతూ కూర్చొనుంటే అర్హత లేనివాడు కూడా నాలుగని చూపిస్తాడే తప్ప నిన్నెప్పుడూ కూడా దగ్గరకు తీసుకోరు. కాబట్టి ఒక్కసారి నువ్వు అడ్డం తిరిగి చూడు. నీకు అడ్డు ఎవరు వస్తారో అది కూడా నేను చూస్తాను. మరి ఈరోజు విన్నారు కదండి బాబాగారు ఏం చెప్పారనేది. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరి కొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.